దేవుని వాక్యం గురించి మీకు సందేహం మరియు గందరగోళం ఉంటే మీరు దానిలో స్థిరంగా ఉండలేరు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి మరియు దేవుని వాక్యంపై సందేహాన్ని కలిగించే ఏ బోధనలకు చెవి ఇవ్వకూడదు.
రోజువారీ ధ్యానం.
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొనిపోకుండునట్లు వాటియందు మరి విశేష జాగ్రత్త కలిగియుండవలెను. హెబ్రీయులకు 2:1. ఇది హెచ్చరిక మాట. ఈ వచనంలో కాబట్టి అనే పదం ఉపయోగించబడింది కాబట్టి ఇది మునుపటి అధ్యాయానికి కొనసాగింపు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయ్యుండి తన మహత్తుగల మాటచేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నతలోక. హెబ్రీయులకు 1:3. మునుపటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు దేవుడైన తండ్రి మహిమ యొక్క ఖచ్చితమైన ప్రతినిధి. ఆయన సృష్టించబడలేదు. ఆయన ఆది నుండి ఉన్నాడు మరియు శాశ్వతుడు. కాబట్టి ఆయన దేవదూతల కంటే ఉన్నతుడు మరియు గొప్పవాడు. ఆయన నామము అన్ని నామముల కంటే పైనున్నది. ప్రతి ఒక్కరూ ఆయనను ఆరాధిస్తారు మరియు ప్రతిదీ ఆయన నియంత్రణలో ఉంటుంది మరియు ఆయనకు లోబడి ఉంటుంది. అప్పుడు ఒక హెచ్చరిక వస్తుంది. కాబట్టి మనం విన్న విషయాలను జాగ్రత్తగా గమనించాలి. తద్వారా మనం దాని నుండి తొలగిపోకుండా ఉంటాము. పైన పేర్కొన్న ఈ విషయాలన్నీ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దైవిక స్వభావం, అధికారం మరియు మహిమను వెల్లడిస్తాయి. మనము స్థిరముగా నిలబడి వాటి నుండి తొలగకూడదు. ఎందుకంటే ఈ అంత్యదినములలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దైవ స్వభావము విషయములో మనలను గందరగోళపరచగల అనేక బోధలు ఉన్నాయి. ఇది ఆది నుండి సాతాను యొక్క వ్యూహము. మనలో అనుమానమును విత్తుట ద్వారా మనలను మోసగించుటకు. దేవుని వాక్యము నిజమా? అది నెరవేరునా? ఏదెను తోటలో సాతాను దేవుని వాక్యము గురించి సందేహాన్ని కలిగించే ఒక ప్రశ్నను హవ్వను అడిగాడు. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదైయుండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. ఆదికాండము 3:1. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏవ యొక్క మనస్సులో ఈ సందేహం గందరగోళాన్ని కలిగించింది. కాబట్టి దేవుని వాక్యం గురించి మీకు సందేహం మరియు గందరగోళం ఉంటే మీరు దానిలో స్థిరంగా ఉండలేరు. మీరు ఆదాము మరియు ఏవ వలె దేవుని వాక్యానికి అవిధేయులవుతారు. నా జీవితంలో దేవుని వాక్యం నెరవేరలేదని మీరు అనుకుంటారు మరియు అవిశ్వాసం కారణంగా మీరు దేవుణ్ణి విడిచిపెట్టే స్థితికి చేరుకుంటారు. కాబట్టి మనము అప్రమత్తంగా ఉండాలి మరియు దేవుని వాక్యంలో సందేహాలను కలిగించే ఏ బోధనలకు చెవి ఇవ్వకూడదు. మనం దేవుని వాక్యంలో స్థిరంగా నిలబడినప్పుడు దేవుని వాగ్దానాలు తప్పకుండా మన జీవితాల్లో నెరవేరుతాయి. ఆ విశ్వాసం దేవుని ప్రేవితాల్లో నెరవేరుతాయి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైయున్నది. 2 తిమోతికి 3:16-18.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.